Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక yummy and healthy and tasty కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? బీట్రూట్ కర్రీ అండి. మీ ఇంట్లో వాళ్ళకు బీట్రూట్ కర్రీ చేసి పెడితే తినట్లేరా అండి? అలాంటప్పుడు ఎందుకు బాధపడతారండి? ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో బీట్రూట్ కర్రీ కనుక చేసి పెట్టారనుకోండి, లొట్టలేసుకుంటూ మరీ తింటారండి. దీనికి నేను గ్యారంటీ. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది ఈ కర్రీ అనేది. ఇక పిల్లలైతే ఇంకా ఇంకా కావాలని మరీ అడిగి పెట్టించుకొని తింటారండి ఈ కూరని. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. టేస్ట్‌గా ఉంటే ఏ కూరైనా సరే అండి, రెండోసారేంది మూడోసారైనా అడిగి పెట్టించుకొని తింటారు. నచ్చకపోతే ఒక్కసారి పెట్టిందే తినడానికి మారం చేస్తారు. ఎవరైనా సరే అండి, పెద్దోళ్ళైనా, చిన్నోళ్ళైనా. కానీ ఇంక రుచిగా ఉన్న కూరని ఎందుకు వదిలిపెడతారు? ఎంత రుచిగా ఉంటే అంత ఎక్కువగా తినేస్తారు. అంత రుచిగా ఉండాలంటే బీట్రూట్ కూరని ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోవాలి. ఇలా చేసుకొని చపాతీలో గానీ, పూరీలో గానీ పెట్టుకొని తింటుంటే అబ్బా! మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయండి. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటదండి. ఈ కూర మెయిన్ మనకు చపాతీలోకి, పూరీలోకి చాలా బావుంటదండి. కావాలంటే రైస్‌లో గాని పెట్టుకొని తినేయొచ్చు. కానీ ఈ కర్రీ కాంబినేషన్ అంటే చపాతీ, పూరి అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత టేస్టీ అయిన కర్రీని ఇలా మనం చపాతీలో, పూరీలో గాని పెట్టుకొని తింటే చాలా బావుంటుంది. మనం బీట్రూట్ కూరని ఎప్పుడైనా సరే అండి, ఒక మంచి ప్రాసెస్‌లో వండుకున్నామనుకోండి చాలా టేస్ట్‌గా ఉంటుంది. చాలామంది ఇలా ముక్కలు కట్ చేసి వండుకుంటారు. ఇలా ముక్కలు కట్ చేసి వండుకున్నారనుకోండి పీసుల్లాగా, మనకి తినేటప్పుడు మనకు తినాలనిపించదు. అబ్బా! ఈ పీసులేని అసలకి బీట్రూట్ అంటేనే చాలా మందికి ఇష్టపడరు. అలాంటిది ఇలా పీసులా కట్ చేసి వండుకుంటే ఇంకెందుకు తినాలనిపిస్తదండి? అస్సలు తినాలనిపించదు. అందుకోసమే దీనికి ఒక మంచి ప్రాసెస్ అని చెప్పాను కదా! ఏం ప్రాసెస్ అనుకుంటున్నారు? బీట్రూట్‌ని ఇలా మిక్సీ జార్‌లో వేసుకొని మంచి కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. మీకు మాత్రం మంచిగా టైం ఉంది, మేము తురమగలము అని అనుకుంటే మాత్రం మీరు మంచిగా తురిమి కూడా వండుకోవచ్చు. కానీ మాకు టైం లేదు, అలాగే మాకు చెయ్యి నొస్తది అని చెప్పి బాధపడే వాళ్ళు ఇలా మిక్సీ జార్‌లో వేసుకొని ఇలా మంచిగా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే టైం కూడా సేవ్ అవుతదండి. ఎందుకంటే ఇలా మనం మిక్సీ జార్‌లో వేసి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, 5 నిమిషాల్లో మంచిగా గ్రైండ్ అయిపోతది. చూస్తున్నారుగా? ఇలా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతది ఆయిల్. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే మనం పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. చూస్తున్నారుగా, పచ్చిమిర్చి అనేది ఒక 2, 3 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతదండి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొన్ని ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. ఈ కర్రీలోకి చాలా బావుంటుంది. బీట్రూట్ అనేది హెల్త్‌కు చాలా మంచిదండి. మనకు బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు బీట్రూట్ ఎక్కువగా తీసుకోవాలని చెప్పి చాలామంది చెప్తుంటారు. అలాంటప్పుడు మనం బీట్రూట్ జ్యూస్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాం. కానీ మనం కర్రీ రూపంలో కూడా తీసుకోవడానికి ట్రై చేయాలి. కర్రీ అంటే మనం మామూలుగా వండుకునే కర్రీ కాకుండా ఇలా వండుకున్నారనుకోండి, మనకు ఎక్కువగా తినాలనిపిస్తది మంచిగా. ఎందుకంటే బీట్రూట్‌ని ఎప్పుడైనా పీసులాగా కట్ చేసి వండుకున్నాం అనుకోండి తినాలనిపించదు. కానీ ఇలా మనం మంచిగా మిక్సీ జార్‌లో వేసి మంచి కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకు పీసులాగా కనిపించదు కాబట్టి మంచిగా టేస్ట్‌గా కూడా ఉంటుంది కాబట్టి బాగా తినాలనిపిస్తది. మరి అలా తినాలనిపించినప్పుడు మనకి ఇంకెక్కువ తినేస్తాం కాబట్టి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో కంపల్సరీ వండుకోండి. ఇలా మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న బీట్రూట్‌ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. చూస్తున్నారుగా, బీట్రూట్‌ని ఇలా రుబ్బి పెట్టుకోవడం వల్ల మనకు పీసులనేవి కనిపించట్లేదు. మొత్తం కూడా మంచిగా ఆయిల్‌లో మిక్స్ అయిపోతుంది. ఆ బీట్రూట్‌ని మిక్స్ చేసేటప్పుడు మరీ మెత్తగా మిక్స్ చేసామనుకోండి టేస్ట్ అంత బాగోదు. అందుకోసమే కొంచెం కచ్చా పెచ్చాగా మనం మిక్స్ చేసుకున్నామనుకోండి మనకు తురిమినట్టే వస్తదనమాట. మనం మిక్సీ జార్‌లో ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు, మనం కచ్చా పెచ్చా గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇలా మనకు తురిమినట్టే వస్తది. అందుకోసమే మిక్సీ జార్‌లో గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం మనం మెదిగి మెదగనట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసిన బీట్రూట్‌ని మొత్తం కూడా ఆయిల్‌లో మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఆయిల్‌లో కలపడం వల్ల ఇలా తొందరగా మనకు ఉడికిపోతదనమాట బీట్రూట్ అనేది. మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గనిచ్చామనుకోండి, బీట్రూట్ అంతా కూడా పచ్చి వాసన లేకుండా మంచిగా ఆయిల్‌లో మగ్గిపోతది. అందుకోసం మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. బీట్రూట్ అనేది మొత్తం కూడా ఆయిల్‌లో మంచిగా కలిసిపోయింది. చూస్తున్నారుగా, దీనికి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్‌తోనే మంచిగా వండుకోవచ్చు ఈ కూరని. బీట్రూట్ అనేది మంచిగా కొంచెం ఆయిల్‌తోని వండుకున్నా గానీ చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. చూస్తున్నారుగా, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఆయిల్‌లో మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం కారం, ఉప్పు అనేది కొలత ప్రకారం అయితే ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కొంతమందయితే కారం బాగా తినడానికి ఇష్టపడతారు. కొంతమంది కారం అసలు తినడానికి ఇష్టపడరు. మరి అలాంటప్పుడు మనం కొలత ప్రకారం ఎలా చెప్తాము? ఎవరి ఇష్టం తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు కదా! ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత ఇలా కలుపుకోండి. మంచిగా కలుపుకోవడం వల్ల మన బీట్రూట్ మొత్తం కారం, ఉప్పు మొత్తం మంచిగా పడతది. చూస్తున్నారుగా, మనం వేసినప్పుడు బీట్రూట్ తురుము అనేది చాలా ఎక్కువగా ఉంది. మనకు ఉడికిపోయిన తర్వాత చూస్తే కొంచెమే అయిపోయింది కదా కూర అంతా కూడా. ఇలా మొత్తం కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి ఈ కూరని ఇక వేడి వేడిగా చపాతీ గాని, పూరి గాని చేసుకున్నప్పుడు అందులో పెట్టుకొని తింటుంటే ఇక ఉంటుంది చూడండి. ఎంత టేస్ట్ ఉంటదంటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మంచి కలర్‌ఫుల్‌గా, టేస్ట్‌గా చేసుకోవాలంటే ఇదే ప్రాసెస్‌లో చేసుకోవాలండి. మనకు బీట్రూట్ ఎప్పుడైనా తింటా ఉంటే తినాలనిపించాలి అంటే మాత్రం ఈ ప్రాసెస్‌లో చేసుకుంటేనే అట్లనే అనిపిస్తది. ఇంకా ఇంకా తినాలనిపిస్తది. ఇలా కాకుండా మనం పీసులాగా కట్ చేసి మామూలు కూరలాగా వండుకున్నామనుకోండి అస్సలు తినాలనిపించదు. ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో చేసుకున్నారనుకోండి, అబ్బా! ఇంకా ఇంకా పెట్టుకొని తినాలి. ఈ కూరేంది అప్పుడే అయిపోయింది అనిపిస్తదనమాట. ఎందుకంటే అంత రుచిగా ఉంటది కాబట్టి కూర మరి. అంత రుచిగా ఉన్నప్పుడు గిన్నెలో కూర ఎందుకుంటది చెప్పండి? అస్సలు ఉండదు కదా! మనం పెట్టుకొని రెండోసారి పెట్టుకుందాం అని గిన్నె దగ్గరికి పోయేసరికి కూరంతా మాయమైపోతది. ఎందుకంటే పక్కనోళ్ళు పెట్టుకొని తినేస్తారు. అంత రుచిగా ఉండాలంటే మన కూరని ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో వండుకోవాల్సిందే కదా! ఇలా వండుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉందని చెప్పి చాలామంది బాధపడుతుంటారు కదా! అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఇలా చేసుకుంటే మనం బీట్రూట్ తెచ్చుకున్నప్పుడల్లా కూడా మీరు ఇదే ప్రాసెస్‌లో వండుకొని తింటారండి. మరి ఈ కూర చపాతీలోకి, పూరీలోకి అని చెప్పా బావుంటుందని, మరి అన్నంలోకి బావుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. కానీ అన్నంలోకి కూడా చాలా బావుంటుందండి. ఒక్కసారి మరి అన్నంలో పెట్టుకొని తింటే కదా దాని టేస్ట్ మీకు తెలిసేది. అందుకోసం అన్నంలోకి కూడా మీరు పెట్టుకొని తిని చూడండి. చాలా బావుంటుంది. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.